నమస్కారం. ఈరోజు మనం ఆదికాండములోని ఆ, పదమూడవ అధ్యాయాన్ని చూస్తున్నాం. ఇది అబ్రాము అతని బంధువు లోతు మధ్య జరిగిన ఒక ఒక ముఖ్యమైన సంఘటన గురించిన కథ.
అవును, చాలా కీలకమైనది. వారిద్దరూ ఐగుప్తు నుండి తిరిగి వచ్చాక జరిగిన విషయమిది.
అవును, వాళ్ళ మధ్య ఏం జరిగింది, ఆ సంఘటన వాళ్ళ భవిష్యత్తును అసలు ఎలా మార్చేసింది, ఇవన్నీ చూ వివరంగా చూద్దాం.
ఖచ్చితంగా. ఇందులో చాలా ఆసక్తికరమైన విషయాలున్నాయి. లోతుగా విశ్లేషిద్దాం.
ఉమ్, సరే, ముందుగా అసలు కథా నేపథ్యం చూద్దాం. అబ్రాము ఐగుప్తు నుంచి వచ్చాడు కదా?
అవును.
ఎక్కడికొచ్చాడు? నెగెబు అనే ప్రాంతానికి. అది ఇప్పుడు మనం ఇజ్రాయెల్ దక్షిణ భాగంలో చూసే ఎడారి ప్రాంతం అన్నమాట.
ఆ పొడి ప్రాంతం.
తనతో పాటు భార్య సారాయి, బంధువు లోతు, ఇంకా తనకున్నదంతా తీసుకునొచ్చాడు.
అంటే ఐగుప్తు నుండి వట్టి చేతులతో రాలేదు.
అస్సలు కాదు. రెండో వచనం చూడండి. అబ్రాము వెండి బంగారము పశువులు కలిగి బహుధనవంతుడైయుండెను.
ఓ, బహుధనవంతుడు. ఇది చాలా ముఖ్యం, ఎందుకంటే ఈ సంపదే తరువాత గొడవకు ఒక కారణమవుతుంది.
నిజమే. అయితే తిరిగి వచ్చాక అబ్రాము కేవలం డబ్బు గురించే ఆలోచించలేదు. అతను ప్రయాణం చేస్తూ బేతేలు, హాయి అనే పట్టణాల మధ్య ఉన్న స్థలానికొచ్చాడు.
ఆ అంటే పాత ప్రదేశానికే వచ్చాడనమాట.
అవును, అక్కడ అతను మొదట బలిపీఠం కట్టాడు. అంటే దేవుణ్ణి ఆరాధించిన చోటు.
బేతేలు అంటే దేవుని ఇల్లు కదా?
అవును, అక్కడికి వచ్చి మళ్ళీ యెహోవా నామమున ప్రార్థన చేసెను అనుంది.
అంటే సంపద ఉంది, కాని దేవునితో సంబంధం కూడా అతనికి ముఖ్యమే.
కరెక్ట్. అది అతని విశ్వాసాన్ని చూపిస్తుంది.
అయితే ఇక్కడింకో విషయముంది. అబ్రాము ధనవంతుడే, కాని లోతు కూడా తక్కువేం కాదు.
అవునా?
అవును, ఐదవ వచనం చెప్తోంది, లోతుకు కూడా గొర్రెలు, గొడ్లు, గుడారాలు. అంటే అతనికి కూడా బాగానే ఆస్తుంది.
ఓ, ఇద్దరూ ధనవంతులే అన్నమాట.
సరిగ్గా ఇక్కడే సమస్య మొదలైంది. వాళ్ళిద్దరి ఆస్తి, ముఖ్యంగా పశువులు, ఎంత పెరిగిపోయిందంటే ఆ ప్రాంతం వాళ్ళిద్దరూ కలిసి ఉండటానికి సరిపోలేదు. ఆరో వచనం అదే చెప్తోంది.
అంటే ఆస్తులే భారమయ్యాయా?
ఒకరకంగా అంతే. వారి ఆస్తి వారు కలిసి నివసింపలేనంత విస్తారమయ్యుండెను.
దీనివల్ల ఏం జరిగింది?
సహజంగానే పశువుల కాపరుల మధ్య గొడవలు మొదలయ్యాయి, మేతకోసం, నీళ్లకోసం.
ఆ, ఊహించవచ్చు.
అవును, ఏడవ వచనం చూడండి. అబ్రాము పశువుల కాపరులకును లోతు పశువుల కాపరులకును కలహము పుట్టెను. అంతేకాదు, ఇంకో విషయముంది. ఆ సమయంలో అక్కడ కనానీయులు, పెరిజ్జీయులు కూడా ఉంటున్నారు.
ఓ, అంటే వాళ్ళు ఒంటరిగా లేరు అక్కడ.
లేరు. అంటే భూమికోసం, నీటికోసం అప్పటికే పోటీ ఉంది. ఈ గొడవలు చిన్నవి కావు, పెద్ద సమస్య అయ్యే అవకాశం ఉందన్నమాట.
ఈ పరిస్థితిలో అబ్రాము స్పందించిన తీరు అది నిజంగా గొప్పది.
అవును, అతను పెద్దవాడు కదా.
అవును,
తానే పెద్దవాడిని, నాకే హక్కు ఎక్కువ అని గొడవ పెట్టుకోవచ్చు. కాని అలా చేయలేదు. అతనే ముందుకొచ్చి లోతుతో మాట్లాడాడు. చూడండి ఏమన్నాడో, మనము బంధువులము గనుక మన మధ్య కలహము ఉండకూడదు.
చాలా శాంతియుతగా పరిష్కరించాలనుకున్నాడు. అంతేకాదు, ఎంత ఉదారంగా ప్రవర్తించాడో చూడండి. మొత్తం దేశం ముందుంది, నీకు నచ్చిన వైపును వెళ్ళు అన్నాడు.
అంటే ఎంపిక లోతుకే వదిలేశాడా?
అవును, నీవు ఎడమ తట్టునకు వెళ్ళిన ఎడల నేను కుడి తట్టుకును, నీవు కుడి తట్టునకు వెళ్ళిన ఎడల నేను ఎడమ తట్టునకును వెళ్ళుదును అని చెప్పాడు.
హా, ఆశ్చర్యంగా ఉంది. మొదటి అవకాశం చిన్నవాడికివ్వడం.
అదే కదా, ఇది కేవలం దయా లేక దేవుడి మీద నమ్మకమా ఏమో.
బంధానికి, శాంతికి ఎక్కువ విలువ ఇచ్చినట్లు అనిపిస్తోంది.
అవును, తన అవసరాల కన్నా సంబంధాన్ని కాపాడుకోవడం ముఖ్యమనుకున్నాడు. మంచి నాయకత్వ లక్షణమిది.
సరే, అబ్రామిచ్చిన అవకాశాన్ని లోతు తీసుకున్నాడు. కాని అతను ఎలా ఎంచుకున్నాడు అనేది చూడాలి.
ఎలా?
పదవ వచనం చెబుతోంది, లోతు తన కన్నులెత్తి యొర్దాను ప్రాంతమంతటినీ చూచెను.
కన్నులెత్తి చూశాడా అంటే?
అంటే కంటికి ఏది బాగుందో అది చూశాడు. ఆ యొర్దాను ప్రాంతమప్పుడు సొదొమా గొమొర్రాలు నాశనం కాకముందు భలే సారవంతంగా ఉందన్నమాట.
ఓ, ఎలా?
నీరు పారుదల బాగా ఉండి పచ్చగా యెహోవా తోటలాగా ఐగుప్తు దేశంలాగా కనిపించింది. చూడ్డానికి భలే ఆకర్షణీయంగా ఉంది.
అంటే పైకి చాలా బాగుందన్నమాట.
అవును, లోతు వెంటనే ఆ ప్రాంతాన్నే మొత్తం తనకోసం ఎంచుకున్నాడు. తూర్పువైపు వెళ్ళిపోయాడు.
ఫలితంగా ఇద్దరు విడిపోయారు.
అవును, అబ్రాము కనాన్లో ఉండిపోయాడు. లోతేమో ఆ మైదానంలోని పట్టణాల వైపు వెళ్ళాడు. చివరికెక్కడ గుడారం వేశాడంటే సొదొమ దగ్గర.
సొదొమ దగ్గర అక్కడేదో తేడాగా అనిపిస్తోంది.
కరెక్ట్. ఎందుకంటే తరువాతి వచనమే చెప్తోంది, సొదొమ మనుషులు దుష్టులును యెహోవా దృష్టికి బహుపాపులునయ్యుండిరి.
అయ్యో!
లోతు ఎంపిక పూర్తిగా భౌతిక లాభం మీద ఆధారపడింది. కాని అది అతన్ని చాలా ప్రమాదకరమైన వాతావరణానికి దగ్గర చేసింది.
అంటే పైకి కనిపించేది ఎప్పుడూ మంచిది కాకపోవచ్చు.
సరిగ్గా అదే. తక్షణ లాభం కోసం దీర్ఘకాలిక పరిణామాలను పట్టించుకోలేదు.
లోతు వెళ్ళిపోయాడు, సారవంతమైన భూమి కూడా పోయింది. అబ్రాము కొంచెం బాధగా అనిపించుంటుంది కదా?
బహుశా. కాని సరిగ్గా అప్పుడే యెహోవా అబ్రాముతో మాట్లాడాడు. ఇది చాలా ముఖ్యం.
ఏం చెప్పాడు దేవుడు?
దేవుడన్నాడు, నీ కన్నులెత్తి నీవు ఉన్న చోట నుండి ఉత్తరపు తట్టు, దక్షిణపు తట్టు, తూర్పు తట్టు, పడమర తట్టును చూడుము.
ఓ, లోతు ఒక చిన్న భాగాన్ని చూస్తే దేవుడు అబ్రామును అన్ని దిక్కులా చూడమంటున్నాడు.
అవును, ఒక విశాలమైన దర్శనమిస్తున్నాడు. దాంతోపాటు గొప్ప వాగ్దానం కూడా.
అదేంటి?
నీవు చూచుచున్న ఈ దేశమంతటినీ నీకును నీ సంతానమునకును సదాకాలము ఇచ్చెదను.
వావ్, సదాకాలమా?
అవును, లోతు ఎంచుకున్నది తాత్కాలికం, దేవుడిస్తున్నది శాశ్వతం.
అంటే అబ్రాము వదులుకున్న దానికి ప్రతిఫలంగా వచ్చిందా ఇది?
అలా అనిపిస్తుంది. అతని ఉదారతకు, విశ్వాసానికి దేవుడిచ్చిన భరోసాలాగా ఉంది. అతను కోల్పోయిన దానికంటే ఎంతో గొప్పది. నిజానికి ఈ వాగ్దానం ఎంత పెద్దదో చూడండి. కేవలం భూమి గురించే కాదు, సంతానం గురించి కూడా.
ఇంకా
పదహారవ వచనం చూడండి. నీ సంతానమును భూమిమీద నుండు రేణువుల వలె విస్తరింపచేసెదను.
భూమిమీద రేణువులంతమందా?
అవును.
ఒకడు భూమిమీద నుండు రేణువులను లెక్కింపగలిగిన ఎడల నీ సంతానమును లెక్కింపవచ్చును అని.
అప్పటికి అబ్రాముకు పిల్లలు లేరుగదా.
లేరు, వయస్సు కూడా పైపడుతోంది. అలాంటి స్థితిలో ఈ వాగ్దానం, అది ఊహకందదు.
ఎంత నిరీక్షణనిచ్చియుంటుందో.
ఖచ్చితంగా. ఇది కేవలం సంఖ్య కాదు, ఒక గొప్ప జనాంగం గురించిన వాగ్దానం. ఇంకా దేవుడు ఊరికే వాగ్దానం చెయ్యలేదు.
మరి
నీవు లేచి ఈ దేశము యొక్క పొడుగునా వెడంకునా దానిలో సంచరించు, అది నీకిచ్చెదనని చెప్పాడు.
అంటే కేవలం చూడటమే కాదు, నడవమన్నాడా?
అవును, ఆ భూమిని అనుభవించమని, దానిపై నడిచి దాన్ని స్వంతం చేసుకోమని ఒక ఆహ్వానమన్నమాట. విశ్వాసంతో ఆ భూమిని స్వీకరించమని.
లోతు చిన్న ప్రాంతాన్ని పట్టుకుంటే దేవుడు అబ్రాముకు విశాలమైన దేశాన్ని చూపించి నడవమంటున్నాడు.
అవును, ఇక్కడ ఒక విషయం గమనించాలి. అబ్రాము భూమిపై తన హక్కును లోతుకు ఎంపికివ్వడం ద్వారా వదులుకున్నప్పుడు దేవుడతనికి అంతకంటే గొప్పదాన్నిచ్చాడు. నిజమే, నియంత్రణ వదులుకుంటే దైవ ఆశీర్వాదాలు వస్తాయేమో. ఇంత గొప్ప వాగ్దానం, ఆజ్ఞ అందుకున్నాక అబ్రాము ఏం చేశాడు?
అతని స్పందన కూడా అతని విశ్వాసాన్ని చూపిస్తుంది.
ఎలా?
అతను తన గుడారాన్ని తీసి హెబ్రోను దగ్గర ఉన్న మమ్రే అనే చోటికి వెళ్ళాడు. అక్కడ సింధూర వృక్షవనం, అంటే పెద్ద చెట్లు ఉన్న చోటు దగ్గర నివాసం ఏర్పర్చుకున్నాడు.
హెబ్రోను అంటే అది ముఖ్యమైన పట్టణమే కదా?
అవును, తరువాత చరిత్రలో చాలా ప్రాముఖ్యత ఉంది. అక్కడ స్థిరపడి అతను చేసిన మొదటి పనేంటో తెలుసా?
ఏంటి?
అక్కడ యెహోవాకు బలిపీఠమును కట్టెను.
ఓహ్, మళ్లీ బలిపీఠమా? ఇది మూడోసారి కదా?
అవును, షెకెం, బేతేలు దగ్గర, ఇప్పుడు హెబ్రోన్లో. ఇది యాదృచ్ఛికం కాదు.
అంటే అతని జీవితంలో దేవుని ఆరాధన చాలా ముఖ్యం.
సరిగ్గా, ఎక్కడికి వెళ్ళినా అదే కేంద్రం. బలిపీఠం కట్టడమంటే ఆ వాగ్దానాన్ని నేను స్వీకరించాను, నీపైనే ఆధారపడుతున్నాను అని చెప్పడంలాంటిది.
అతని విశ్వాసం మాటల్లోనే కాదు, చేతల్లో కూడా కనిపిస్తోంది. కాబట్టి ఈ పదమూడవ అధ్యాయంలో మనం చాలా విషయాలు చూశాం. సంపద, అది తెచ్చే సవాళ్లు.
అవును, తర్వాత అబ్రాము చూపిన శాంతి, ఉదారత.
లోతు ఎంపిక పైకి కనిపించేదానిమీద ఆధారపడటం.
అది అతన్ని ఎక్కడికి నడిపించిందో కూడా.
అవును, ఆ తర్వాత దేవుడు అబ్రాముకిచ్చిన గొప్ప వాగ్దానం, దేశం, సంతానం,
చివరిగా అబ్రహము ఆ వాగ్దానాన్ని విశ్వాసంతో స్వీకరించి మళ్లీ బలిపీఠం కట్టడం.
ఇవన్నీ ఈ కథకు చాలా లోతునిస్తున్నాయి.
నిజంగా ఇది కేవలం పాత కథ కాదు, మన ఎంపికల గురించి, వాటి ఫలితాల గురించి ఆలోచింపజేస్తోంది.
అవును, సంపదను ఎలా చూస్తాం? గొడవ వస్తే శాంతికా, సంబంధాలకా ప్రాధాన్యత?
మన నిర్ణయాలు దేనిమీద ఆధారపడతాయి? లోతులాగా కంటికి కనిపించేదానిమీద, లేక అబ్రాములాగా కనిపించని విలువలమీద, విశ్వాసం మీద?
వారిద్దరి దారులు విడిపోయాయి, భవిష్యత్తులు కూడా మారాయి.
అవును, అది తరువాత చూస్తాం. లోతు సొదొమ వైపు వెళ్లడం ఒక హెచ్చరికలాంటిది. పైకి బాగున్నదంతా మంచిది కాకపోవచ్చు.
అబ్రాము కథ ఆశనిస్తుంది. ఉదారత, విశ్వాసం గొప్ప ఆశీర్వాదాలకు దారితీస్తాయని.
మన జీవితంలో మనం చేసే చిన్న చిన్న ఎంపికలు కూడా మనల్ని ఎటువైపు నడిపిస్తాయి అని ఆలోచించాలి కదా. మనం దేని ఆధారంగా నిర్ణయాలు తీసుకుంటున్నాం? కేవలం పైకి కనిపించేదా, లేక లోతైన విలువల ఆధారంగానా?
మంచి ప్రశ్న. ఈ కథనం నుంచి నేర్చుకోవాల్సింది చాలా ఉంది.
అవును, దీని గురించి ఆలోచిస్తే మన అవగాహన ఇంకా పెరుగుతుంది.